హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. Bigg Boss season 9 Telugu మీరందరూ కూడాను వాచ్ చేస్తున్నారు కదా ఎపిసోడ్స్ అన్నీ కూడాను బాగా. నిన్న ఆదివారం ఎపిసోడ్ కూడా మీరు చూసుంటారు, బాగుంది. కాకపోతే నిన్న నాకు టెక్నికల్ ప్రాబ్లం వల్ల నేను సాటర్డే ఎపిసోడ్ని నేను అప్లోడ్ చేయలేకపోయాను. కానీ ఈరోజు షూటింగ్ ఉంది, లొకేషన్ ఇదంతా కూడా మీరు చూస్తుందంతా కూడా బ్యాక్గ్రౌండ్ షూటింగ్ రావాల్సి వచ్చింది కనుక నేను అవుట్డోర్లో చేస్తున్నాను. కొద్దిగా మీకు వాయిస్ డిస్టర్బెన్స్ ఉన్నా సరే మరి ఏమనుకోవద్దు, మీరు వినాల్సింది కొంచెం తప్పదు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం.
ఆ?
నిన్న నాగార్జున స్టేజ్
పచ్చనీగా.
మరి అవుట్డోర్ లొకేషన్ కదా, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏమనుకోవద్దు. నాగార్జున గారు నిన్న చాలా చక్కగా హోస్టింగ్ అనేది కూడా బాగా చేశారు. సాటర్డే కూడా అంత బాగా హోస్టింగ్ చేశారు, ఈరోజు కూడా చాలా బాగా చేశారు. మరి సాటర్డే గురించి మనం వదిలేద్దాము, ఎందుకంటే తనూజ గారిని ఆల్రెడీ కాపాడేశారు ఎవిక్షన్లో నుంచి. ఇప్పుడు నెక్స్ట్ ఒక గేమ్ ఒకటి పెట్టారు. అది ఎవరిది, మాధురి గారి తాలూకా డైమండ్ ఉండిపోయింది కదా, ఆ డైమండ్ కోసం అది సేవింగ్ పవర్. ఆ పవర్ని ఎవరు గెలుచుకుంటారని గేమ్ పెట్టారు. గేమ్ చాలా సూపర్గా పెట్టారు కదా. ఎలా ఒక 5 స్టెప్స్ పెట్టి ఎవరెవరికి అంటే Ritu and Demon Pavan and Tanuja గారు, తర్వాత దివ్య గారు మొత్తం వచ్చారు. చక్కగా ఆడారు. ఆడి ఇంకా నాలుగు స్టెప్లు ఐదులో మొత్తానికి తనూజ గారు గెలుచుకోవడం జరిగింది ఆ పవరు. అయితే ఆ పవర్కి సేవింగ్ పవర్ అనేది నెక్స్ట్ వీక్ నుంచి వస్తుందని చెప్పడంతో ఆమెకి ఈ వారం సేవ్ చేసే అవకాశం రాలేదు. ఈ వారం సేవ్ చేసే అవకాశం నీకు ఎవరు వస్తుందని తర్వాత అడిగారు లాస్ట్లో, అంటే మొత్తం అంత ఎపిసోడ్ అయిపోయినప్పుడు అడిగితే సంజనా గారు రమ్య గారు ఇద్దరు ఉన్నారు కదా దీంట్లో ఎవిక్షన్లో, అప్పుడు నేను సంజనా గారికి వాడతాను అన్నది. అంటే సంజనా గారితో ఆమెకి అంత కాంట్రవర్షియల్ అయినా సరే ఆమె సంజనా గారికి ఇస్తాననడం గ్రేట్నెస్. అక్కడ కంపల్సరీగా నేను సంజనా గారికి ఇస్తానన్నది. కానీ ఆ పవరాస్త్రం మాత్రం మన ఇమానియల్ ఏం చేశాడు, భరణి గారికి వాడలేకపోయారు. ఆ విషయాన్ని కూడా నాగార్జున గారు నిన్న ఎపిసోడ్లో అది ప్రస్తావించాడు. అది ఈ సేవ్ పవర్ అనేది నీ దగ్గర ఉండుంటే ఒకసారి భరణి గారిని కంపల్సరీగా నువ్వు రక్షించేదానివి కదా అనేసి. ఈ రకంగా మాట్లాడడం వల్ల మైలేజ్ విపరీతంగా పెరిగింది తనూజకి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వీక్ నుంచి ఆమెకు కొద్దిగా అంటే ఎలాగ ఇప్పుడు టాప్ కంటెస్టెంట్ ఆమె, ఇటు ఇమానియల్ కానీ అటు తనూజ గారిని చూసుకుంటే టాప్ కంటెస్టెంట్గా ఇప్పుడు ప్రజెంట్ తనూజ గారే ఉన్నారు. ఇమానియల్ గారు ఇక ముందు ముందుకే వెళ్తూ ఉంటుంది. మీరు ఈ ఎపిసోడ్లన్నీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. నిన్న అంతా కూడా ఆహ్లాదకరంగా జరిగిపోయింది. ఎవిక్షన్లో రమ్య వెళ్ళిపోయింది, రమ్య రాజమండ్రి ఆమె వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇవాళ స్టార్టింగ్ అయింది. ఇవాళ ఏ నామినేషన్స్ పర్వం కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఇవాళ నామినేషన్స్ ఈరోజు ఎపిసోడ్ కూడా మీరు వాచ్ చేయండి. అలాగే నా వీడియోస్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి.
కొద్దిగా నీళ్ళు పట్టి తగ్గితే
NRKtalks మన ఛానల్. నా పేరు Radhakrishna. Thank you very much. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నీళ్ళు బాగా కట్టో.